సో యాక్చువల్గా ప్రిసైజ్గా అయితే కనుక మన దాహం బట్టి, మన యూరిన్ కలర్ బట్టి యాక్చువల్లీ మనం మానిటర్ చేసుకోవచ్చు. యూరిన్ డార్క్ ఎల్లో అవుతుంది అంటే మనకి నీళ్ళు ఎక్కువ తాగాలి అని అర్థం, దాహం వేస్తుంది అంటే నీళ్ళు తీసుకోవాలి అని అర్థం. దాహం లేదు, యూరిన్ నార్మల్ కలర్లో ఉంది అంటే it means actually నీళ్ళు అవసరం లేదు అని అర్థం.
Okay.
So ప్రతి ఒక్కళ్ళకు కూడా ఇది సేక్రోసాంక్ట్ రూల్ కాదండి, అందరూ 3 లీటర్లు తాగవలసిందే, 5 లీటర్లు తాగవలసిందే అనేది that's not correct. రెండవది పైపెచ్చు it can be dangerous also. For example heart patients అనుకుందాం, లేదా హార్ట్ ఫ్లూయిడ్ని రీటైన్ చేసే కొన్ని మందులు ఉంటాయి, అటువంటి మందులు వేసుకున్న వాళ్ళు అనుకుందాం, రీనల్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు అనుకుందాం, వీళ్ళలో ఫ్లూయిడ్ అక్యూములేట్ అయ్యి హార్ట్కి ఇంకా స్ట్రెయిన్ అనేది పెరుగుతుంది. అలానే సోడియం ఎక్కువ తక్కువలు అవుతున్న పేషెంట్స్ ఉంటారు చాలామంది, పర్టికులర్లీ ఈ టెల్మాసార్టాన్ లాంటి మందులు వాడుతున్నటువంటి వాళ్ళు ఎండాకాలంలో. సో ఈ ఎక్సెస్ వాటర్ తీసుకోవటం వల్ల సోడియం డౌన్ అయ్యి దాని వలన మళ్ళీ బ్రెయిన్కి డ్యామేజెస్ ఇలా అవుతాయి.
ఓకే.
సో ఏదన్నా కూడా గౌతమ బుద్ధుడు 2600 సంవత్సరాల క్రితం కనుగొన్న సత్యం ఏదైతే ఉందో, ఈ ఎక్స్ట్రీమ్కి వెళ్ళొద్దు, ఆ ఎక్స్ట్రీమ్కి వెళ్ళొద్దు, మధ్య మార్గంలో నడవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పటికి కూడా అదే రూల్ అండి.
రైట్. సో ఫర్ సపోజ్ నేనే ఎగ్జాంపుల్గా తీసుకుంటే, నన్ను ఎగ్జాంపుల్గా తీసుకున్నప్పుడు నాకు చిన్నప్పటి నుంచి కూడా ఎక్కువగా వాటర్ తాగే అలవాటు లేదు. టు బి ఫ్రాంక్, నాకు దాహం అనిపిస్తే తప్పితే కానీ నేను వాటర్ తాగను. సో ఈవెన్ ఫుడ్ తీసుకున్న తర్వాత కూడా చాలా సేపటికి కానీ 2 అవర్స్ కానీ నాకు దాహం అనిపించదు. పర్ డేలో మాక్సిమం చూసుకుంటే ఒక 1 లీటర్ తాగడం నాకు చాలా ఎక్కువ. సో నువ్వు వాటర్ ఎక్కువ తాగట్లేదు కాబట్టి నీ బాడీలోని ఆర్గన్స్ అన్ని చాలా తొందరగా చెడిపోతాయి అండ్ నీకు యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ కూడా బాగా వచ్చేస్తాయి, నీ కిడ్నీస్ పాడైపోతాయి అని అందరూ చెప్తూనే ఉన్నారు. బట్ నేను స్టిల్ <laughs> యాక్టివ్గానే ఉన్నాను, నా పని నేను చేసుకుంటున్నాను, నాకు దాహం అనిపించినప్పుడే తాగుతున్నా. నిజంగానే అలా బాడీలోని ఆర్గన్స్ అన్నిటి మీద ఎఫెక్ట్ చూపిస్తుందా?
నేను అదే చెప్తున్నానండి. ఇది ఇప్పుడు మెటబాలిజం అన్నది అందరికి ఒకటేలాగా మెటబాలిజం ఉండదండి. హై మెటబలైజర్స్ ఉంటారు, లో మెటబలైజర్స్ ఉంటారు. కొంతమందికి వాటర్ డిమాండ్ ఎక్కువ ఉంటుంది, కొంతమందికి వాటర్ డిమాండ్ చాలా తక్కువ ఉంటుంది. యాక్చువల్గా స్పీకింగ్ ఇండివిజువలైజ్ చేసి చూసుకోవడం అనేది కరెక్ట్. థర్స్ట్ అనేది ఎంట్రీ పాయింట్ దగ్గర మనకి సిస్టమ్ నేచర్ ఇచ్చినటువంటి చెక్ పాయింట్. దాహం వేస్తోంది అంటే బాడీలో డీహైడ్రేషన్ ఉంది, వాటర్ కావాలని అర్థం. ఎగ్జిట్ చెక్ పాయింట్, మనం మీరు ఏ ఫ్లూయిడ్ అన్నా తాగండి, అల్టిమేట్లీ అది బయటికి రావాల్సింది యూరిన్లో నుంచి. యూరిన్ కలర్ డార్క్ అవుతుంది అంటే that again means that మనకి డీహైడ్రేషన్ వస్తుంది అని అర్థం. Entry check point, exit check point చేసుకుంటే 99.9% times we're right అండి.
ఓకే.
ఓన్లీ 1 in 1000 దీనికి ఎక్సెప్షన్ ఉండొచ్చు rules, but most of the times అతిగా నీళ్లు తాగటం, అనవసరంగా నీళ్లు తాగటం అనేది it is not a proven thing and it is not necessary that it should be helpful for everyone. అంటే అందరికీ ఇది మేలు చేస్తుంది అనే గ్యారంటీ లేదు. అతిగా నీళ్లు తాగటం, మన శరీర పరిస్థితిని చూసుకోకుండా నీళ్లు తాగటం అనేది it is not a very scientific idea అండి. అంటే అది ప్రతిసారి హెల్ప్ చేస్తున్నటువంటి గ్యారంటీ అయితే ఉండదు.
రైట్. మరి సార్, కొంతమంది మార్నింగ్ లేచిన తర్వాత ఇప్పుడు వెయిట్ లాస్ అవుతామని చెప్పి వేడి నీళ్ళలో కూడా మళ్ళీ కొంచెం హనీ వేసుకుంటారు, లెమన్ వేసుకుంటారు. సో ఇలా తాగితే మంచిది అని చెప్పి చాలా యాడ్స్ కూడా మనం చూస్తూ ఉంటున్నాం. ఇది ఎంతవరకు నిజం? అండ్ ఓవరాల్గా కూడా డే మొత్తంలో, అది సమ్మర్ కానివ్వండి, వింటర్ కానివ్వండి, ఎప్పుడైనా సరే, ఏ సీజన్లో అయినా సరే వేడి నీళ్ళు కంటిన్యూస్గా తాగితే ఫ్యాట్ లాస్ అవుతుంది కాబట్టి ఒక ఫ్లాస్క్లోని వేడి నీళ్ళు పట్టుకొని వెళ్తూ ఉన్నారు. సో అలా చేయొచ్చు అంటారా?
ఇప్పుడు ఇది నిజము అబద్ధము అని చెప్పే ముందర మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ నిజాన్ని అర్థం చేసుకోవాలండి. అంటే మోడర్న్ మెడిసిన్ అనేది ఎవిడెన్స్ బేస్డ్ మెడిసిన్ గురించి ఆలోచిస్తుంది ఎక్కువగా. అంటే దీని గురించి ఎన్ని అధ్యయనాలు జరిగాయి, ఇది ఎంత ప్రూవ్ అయింది, ఆ ప్రూఫ్ యొక్క క్వాలిటీ ఏంటి, ఒక ర్యాండమైజ్ కంట్రోల్ ట్రయల్ జరిగిందా లేదా ఓన్లీ కేస్ కంట్రోల్ కోహార్ట్ జరిగిందా, ఇది అనెక్డోటల్ ఎవిడెన్స్. ఇది రకరకాల లెవెల్స్ ఆఫ్ సత్యం అనేది ఉంటాయి మోడర్న్ మెడిసిన్ ప్రకారం. మనం ట్రెడిషనల్ సిస్టమ్స్ చూసాం అనుకోండి, let's say ఆయుర్వేదం లాంటి సిస్టమ్ చూసాం అనుకోండి, దానికి వేరే కైండ్ ఆఫ్ బిలీఫ్ సిస్టమ్ ఉంటుంది. దీనికి నిజంగా ఏదైనా ఋషి చెప్పాడా, కన్సిస్టెంట్గా ఇదే విషయం అన్ని టెక్స్ట్ బుక్లు చెప్పుకుంటూ వచ్చారా, ఇలా వేరే కైండ్ ఆఫ్ సిస్టమ్ ఉంటుంది. సో అందరికీ సంబంధించిన ఒకే కామన్ సత్యం ఉండకపోవచ్చు. ఇక్కడ జరుగుతుంది ఏంటంటే భారతదేశంలో 6 సిస్టమ్స్ ఆఫ్ మెడిసిన్ ఉన్నాయి which are legal. So ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి చెప్తుంటారు, అంటే వీళ్ళ ఒపీనియన్ అది, వాళ్ళ ఒపీనియన్ ఇది, వీళ్ళ ఒపీనియన్ ఇది, వీళ్ళ ఒపీనియన్ ఇది. దీంట్లో సత్యమేది అన్నది నిజంగా భగవంతుడికి తెలియాలి. అంటే దానికి ఒక సపరేట్ ఇన్స్టిట్యూట్ పెట్టి నిజంగా రీసెర్చ్ చేసి వీటిలో నిజంగా సత్యమేది అని తేల్చాల్సినటువంటి పరిస్థితి నిజంగా ఉంది. సో ఎవరి పర్స్పెక్టివ్ మాట్లాడుతున్నామో అనేటువంటి క్లారిటీ మనకు ఉండాల్సి ఉంటుంది. Then మీరు అడిగినటువంటి ప్రశ్న, వేడి నీళ్లు తాగటం వల్ల ఫ్యాట్ కరుగుతుందా అంటే, వేడి నీళ్లు తాగటం వలన మెటబాలిజం మైల్డ్గా స్టిమ్యులేట్ అవుతుంది. మైల్డ్గా మెటబాలిజం స్టిమ్యులేట్ అవటం వలన ఇప్పుడు మనం మన ఫ్యాట్ అనేది ఉంది, బాడీలో ఫ్యాట్ అనేది మనం తింటున్న క్యాలరీస్ అన్ని, ఖర్చు పెడుతున్న క్యాలరీస్ అన్ని, ఈ రెండిటిలో ఏదైతే మిగులుతుందో, నేను 200 క్యాలరీస్ తిన్నాను, 180 క్యాలరీస్ ఖర్చు పెట్టాను, 20 క్యాలరీస్ మిగిలాయి. ఈ 20 క్యాలరీస్ బాడీ ఫ్యాట్లా మార్చుకుంటుంది. సో క్యాలరీ బ్యాలెన్స్ని బట్టి మనిషి ఫ్యాట్ అనేది వస్తుంది. వేడి నీళ్ళు తాగటం వలన 2-3 విషయాలు జరుగుతాయి. ఒకటి, మైల్డ్గా బేసల్ మెటబాలిజం స్టిమ్యులేట్ అవుతుంది. సో బేసల్ మెటబాలిజం అంటే మన బాడీని మెయింటైన్ చేసుకోవడానికి యాజ్ if బాడీలో ఒక అగ్ని అనేది మండుతూ ఉంటుంది అనమాట, బాడీ టెంపరేచర్ మెయింటైన్ చేయడానికి. సో ఈ బేసల్ మెటబాలిజం మెయింటైన్ చేయడానికి కొన్ని క్యాలరీస్ ఖర్చు అవుతుంది. సో కొద్దిపాటి ఖర్చు జరుగుతుంటుంది. మీరు ఎలా అయితే ఇంట్లో ఒక 5 what bulb వేసి ఉంచారు ఎప్పటికీ, దానివల్ల కొంచెం కరెంట్ కన్జంప్షన్ జరుగుతుంటుంది.
అవుతుంది.
ఇది కూడా అలానే, బట్ డ్రమాటిక్గా అయిపోతుందా అంటే అవ్వదు. మన బేసల్ మెటబాలిజం ఒక 20% ఆఫ్ ఎనర్జీని కన్జ్యూమ్ చేసుకుంటుంది, 20 to 30% అనుకుంటాం. దాంట్లో ఇది ఒక 5 to 10% పెంచుతుంది. సో ఒక 50 క్యాలరీస్ 100 క్యాలరీస్ వరకు బర్నింగ్ హెల్ప్ చేస్తుంది. రెండవది, అపార్ట్ ఫ్రమ్ this, motion అనే ప్రక్రియని హెల్ప్ చేస్తుంది. ఇంటెస్టినల్ మూమెంట్ ఎప్పుడు కూడా హీట్ తోటి ఇంటెస్టినల్ మూమెంట్ అనేది పెరుగుతుంది. వేడి పదార్థం అనేది ఇంటెస్టినల్ మూమెంట్ని పెంచుతుంది.
పెంచుతుంది. ఓకే.
దాని వలన మోషన్ అవ్వని వాళ్ళకి మోషన్ అవ్వటము, తద్వారా చాలా మందికి ఏంటంటే ఏదన్నా వేడి తాగితే తప్ప మోషన్ అవ్వదు.
అవును.
అటువంటి వాళ్ళకి ఇది హెల్ప్ చేస్తుంది. తద్వారా డీటాక్స్ అనేది జరుగుతుంది. డీటాక్స్ అంటే చూడండి, మన డైలీ డీటాక్స్ ఏంటండి అసలు బాడీకి మెయిన్ డీటాక్స్ మెకానిజమ్స్ మోషన్కి వెళ్ళటము, యూరిన్ పాస్ చేయటము, స్వెట్ అనేది అవ్వటం. These are daily detoxes. మన బాడీ టాక్సిన్స్ని మనం ఏదైతే తింటున్నామో, ఎక్కడ పడితే అక్కడ తింటున్నాము, చెత్తా చెదారాలన్నీ లిటరలీ లోపల వేసుకుంటున్నాము, ఇవి బయటికి ఎలా వెళ్తాయి? ఏదర్ మన లివర్ ప్రాసెస్ చేసి మోషన్ ద్వారా అన్నా పడేస్తుంది, మన కిడ్నీ ప్రాసెస్ చేసి యూరిన్ ద్వారా అన్నా పడేస్తుంది, మన స్కిన్ ప్రాసెస్ చేసి స్వెట్ ద్వారా అన్నా బయటికి పడేస్తుంది. సో వీటిని స్టిమ్యులేట్ చేస్తుంది టు సమ్ డిగ్రీ. అంతవరకు డీటాక్స్ జరుగుతుంది. Detox, yes, sounds logical. Weight loss very minor degree, కానీ not the major way. Only వేడి నీళ్ళు తాగేసేస్తే సన్నబడిపోతాం అనేది కొంచెం ఓవర్ ఎగ్జాజరేషన్ అయి ఉండొచ్చు.
అంటే ఇప్పుడు పొద్దున్నే లేచి ఆ పరగడుపులో మీరు తేనె వేయటం వల్ల, సో షుగర్స్ ఉంటుంది కదా, ఆ పరగడుపున అట్లా షుగర్స్ తీసుకోవటం వల్ల ఎఫెక్ట్ ఏమి ఉండదంటారా?
సి, అగైన్ మళ్ళీ దీని మీద డిఫరెంట్ ఒపీనియన్స్ ఉంటాయి. ఇప్పుడు let's say from modern medicine perspective మాట్లాడదాం. తేనెలో ప్రిడామినెంట్గా ఉండేది డిఫరెంట్ టైప్స్ ఆఫ్ షుగర్స్, అంటే నాన్ గ్లూకోజ్ షుగర్స్, ఫ్రక్టోస్ ఎక్కువగా ఉంటుంది. At the same time various antioxidants ఉంటాయి. బట్ ఏ తేనె గురించి మాట్లాడుతున్నాం మనము? ఒక తేనెటీగ గనక అడవిలో ఉండి, అడవిలో రకరకాల చెట్ల దగ్గరికి వెళ్ళి ఆ చెట్టులో ఉన్న సారాన్నంతా తీసుకొచ్చి అది తేనె తొట్టలో పెట్టుకుంటే అప్పుడు ఆ తేనె లోపల ఉండేటువంటి హనీలో యాంటాక్సిడెంట్స్ రిచ్గా ఉంటాయి.
స్వచ్ఛమైన తేనె.
బట్ మనం ర్యాండమ్గా సూపర్ మార్కెట్లోకి వెళ్తాం, ఓ 200 రూపాయల్లో తేనె బాటిల్ ఉంటుంది, క్లియర్గా ఉంటుంది, స్వచ్ఛంగా ఉంటుంది తేనె, చూస్తాం, తీసుకుంటాం, వాడతాం.
అవును.
అది ఎక్కడి నుంచి ప్రొడ్యూస్ అవుతుంది? ఇది కల్చర్డ్ హనీ. సో కల్చర్డ్ హనీలో బీనే డిఫరెంట్, దాని ఫ్లైట్ స్పాన్ డిఫరెంట్. దానికి చాలా చోట్ల బెల్లం గడ్డలు పెడతారు నాకడానికి.
అవును.
మంచి వాళ్ళు అయితే కనుక కొన్ని పూల మొక్కలు వేస్తారు. సో అది తీసుకొచ్చి
అండ్ ఈవెన్ దో ఆ తేనెలో కూడా షుగర్ మిక్స్ అవుతుంది, అది తెలుస్తుంది మనకి.
గ్లూకోజ్ బెల్లం పెడితే ఆటోమేటికలీ అది గ్లూకోజ్ అవుతుంది కదా. సో నార్మల్గా హనీ బీస్ బెల్లాన్ని నాకవు, పూల నుంచి తీసుకుంటాయి.
అవును.
పూల నుంచి తీసుకుంటే వచ్చే హనీ యాంటాక్సిడెంట్స్ వేరు, అది మనం రెడీమేడ్గా పెడితే వచ్చేటువంటి హనీ వేరు. ఇంట్లో ఇంకో ప్రక్రియ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఆయుర్వేదం లాంటి సైన్సెస్ ఉన్నాయనుకుందాం. ఆయుర్వేదం ప్రకారం తేనెని హీట్ చేస్తే అది విషం అంటుంది. ఓకే, దీన్ని స్టడీ చేసి చూడాల్సినటువంటి అవసరం అంత modern medicine point of view.
ఓకే. okay.
ఇప్పుడు మన దేశంలో, మన హైదరాబాద్లో, రెండు తెలుగు రాష్ట్రాల్లో దొరికేటువంటి హనీలో 100కి 98% హీట్ చేసి పాశ్చరైజ్ చేసి వస్తున్నటువంటి హనీలు. మేలు మాట దేవుడెరుగు, అకార్డింగ్ టు ట్రెడిషనల్ సిస్టమ్స్ అది విషంలా పనిచేస్తుందని ఆయుర్వేదం లాంటి సిస్టమ్స్ చెప్తున్నాయి. సో యాంటాక్సిడెంట్స్ ఉన్న హనీ, హీట్ చేయని హనీ మేలు కలిగించవచ్చు. యాంటాక్సిడెంట్స్ ఉన్న హనీ, యాంటాక్సిడెంట్స్ లేని హనీ వల్ల మేలు లేదు.
డీటాక్స్ చేసినటువంటి, I mean pasteurise చేసినటువంటి, సూపర్ హీట్ చేసి కూల్ చేసినటువంటి హనీ వలన నష్టం కూడా ఉండేటువంటి అవకాశం.
రైట్. సో ఇప్పటి వరకు మనం వేడి నీళ్ళ గురించి వాటి గురించి మాట్లాడాం. ఇప్పుడు చల్లనీళ్ళలోకి వచ్చేద్దాం. సో బాగా కూల్గా ఉన్న కూల్ వాటర్ని తాగినట్లయితే మనకి డైజెస్టివ్ సిస్టమ్ అనేది కరెక్ట్గా ఉండదు, అది మందగిస్తుంది అని అంటూ ఉంటారు. ఎంతవరకు వాస్తవం?
మళ్ళీ సేమ్ థింగ్ అండి, డిఫరెంట్ పర్స్పెక్టివ్స్. ఇప్పుడు మోడర్న్ మెడిసిన్లో దీని గురించి అంత డిస్కషన్ ఉండదు. మనం టెక్స్ట్ బుక్ ఆఫ్ మొత్తం మెడిసిన్ చూసాం అనుకోండి, గ్యాస్ట్రోఎంట్రాలజీ మొత్తం చూసినా కూడా దీని గురించి పెద్ద డిస్కషన్ ఉండదు. వేడి నీళ్ళు తాగితే ఏమవుతుంది, చన్నీళ్ళు తాగితే ఏమవుతుంది, ఈ డిస్కషన్స్ ఉండవండి.
చల్ల
ఈ డిస్కషన్స్ ఆల్టర్నేటివ్ సిస్టమ్స్లో ఉంటాయి, ఆయుర్వేదం లాంటి సిస్టమ్స్లో ఉంటాయి. సో ఆయుర్వేదం ప్రకారం అవును, చల్లనీళ్ళు తీసుకోవటం వలన మెటబాలిజం కొంచెం మందగిస్తుంది, that is true. అతిగా చల్లనీళ్ళు తాగటం వలన కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయంటారు.